So hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Sharmistha Panoli Insta influencer. ఈవిడ Kolkata లోని ఆనందపూర్ ప్రాంతానికి చెందిన ఆవిడ. ఎక్కువగా రాజకీయ సామాజిక విషయాల్ని ఇన్స్టాలో రెస్పాండ్ అవుతూ తన స్టైల్లో ఘాటుగా బదిలిస్తుంది. జరిగినటువంటి సిచ్యువేషన్స్కి అక్కడ జరుగుతున్నటువంటి సందర్భాన్ని బట్టి ఈవిడ స్టైల్లో ఈవిడ మాట్లాడుతూ ఉంటుంది. అలాగే ఆపరేషన్ సింధూర్ గురించి కూడా ఈవిడ ఒక వీడియో రిలీజ్ చేసింది. ఆ వీడియో మీ అందరు చూసే ఉంటారు. చూడకపోతే ఒకసారి ఎక్స్లోను లేదా ఇంకా కొన్ని ఈ సోషల్ మీడియాలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఆవిడ అంటుంది ఏంటి, అసలు ఆవిడ ఎందుకు అరెస్ట్ చేశారు, ఆవిడ అరెస్ట్ పట్ల ఎంతమంది స్పందించారు, ఎలా స్పందించారు అనేది ఈ వీడియోలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శర్మిష్ఠ పనోలికి 22 సంవత్సరాలు ఉంటాయి. ఈవిడ పూణేలోని ఒక కాలేజీలో లా చదువుతుంది. అయితే సమాజంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాల గురించి రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ వాటి గురించి రెస్పాండ్ అవుతూ ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ విషయంలో రెస్పాండ్ అయింది. ఈ బాలీవుడ్కు సంబంధించినటువంటి అగ్ర హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆపరేషన్ సింధూర్ గురించి ఎందుకు మాట్లాడరు, మీరు ఎందుకు స్పందించరు, రెస్పాండ్ అవ్వండి, మీకు పాకిస్తాన్ మీద ప్రేమ ఉందా, మీరు పాకిస్తానీలా, మన ఇండియాకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, ప్రతి ఒక్కళ్ళు స్పందించారు. ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర నుంచి చిన్న ఇన్ఫ్లుయెన్సర్ నుంచి పెద్ద యూట్యూబర్ వరకు అందరూ స్పందించారు. అంత పెద్ద హీరోలు అయ్యండి మీరు ఎందుకు స్పందించరు అని చెప్పి ఆవిడ వాళ్ళ మీద ఘాటుగా అదే బూతు పదజాలంతో ఆవిడ విమర్శిస్తూ వీడియోలు చేసింది. ఓకే, ఆ తర్వాత ఏం చేసిందంటే ఆ ఇస్లాం మతం గురించి, మహమ్మద్ ప్రవక్త గురించి, ఇస్లాం మతాన్ని అనుసరించే వ్యక్తుల గురించి అసభ్యంగా మాట్లాడుతూ ఘాటు పదజాలంతో, ఘాటు బూతు పదజాలంతో అని చెప్పొచ్చు, అలా వీడియోస్ చేసింది. ఆ వీడియోస్ చేసిన తర్వాత తక్కువ సమయంలోనే ఆ వీడియోస్ వైరల్ అయ్యాయి. వైరల్ అయ్యి ఇస్లాం మతం సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ సంఘ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా పెద్ద ఎత్తున ఈ శర్మిష్ఠ పనోలిని విమర్శించడం, తిట్టడం స్టార్ట్ చేశారు. వాళ్ళలో కొంతమంది డీప్ ఫేక్ వీడియోలు రిలీజ్ చేశారు. అలాగే ఫేస్ మార్ఫింగ్ వీడియోలు, ఫేస్ మార్ఫింగ్ ఫొటోస్ రిలీజ్ చేశారు. హిందూ మతాన్ని అవమానిస్తూ కొన్ని ఫొటోస్, వీడియోస్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఈవిడ ఆ విషయం తెలుసుకొని విమర్శలు వస్తున్నాయి పెద్ద ఎత్తున, అందరూ స్పందిస్తున్నారు, మనకి ఎందుకు వచ్చిన గోళ్ళే, అయినా ఈ రాజకీయాలు, ఆపరేషన్ సింధూరు, దేశానికి సంబంధించిన విషయాల్లో ఈ మతాలను లాగటం ఎందుకని చెప్పి ఆవిడ ఆ వీడియోని డిలీట్ చేసి బహిరంగంగా అందరికీ సారీ చెప్పింది. ఇన్స్టాగ్రామ్ వేదికగా ఎక్స్లో పోస్ట్ చేయడం. ఆ సారీ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఆగారా అంటే లేదు. వాళ్ళు ఏమంటారంటే ఆ శర్మిష్ఠిని మీరే అరెస్ట్ చేసి చట్టం ద్వారా సరైన శిక్ష విధిస్తారా, లేదా మా నిర్ణయాలు మమ్మల్ని తీసుకొని మమ్మల్ని ఏమైనా చేయమంటారా అంటే ఓపెన్ ఛాలెంజ్, ఇక ఆవిడ మేము లేపేస్తాం లేదంటే ఇంకేదైనా చేసేస్తాం అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు. ఆ మాట్లాడిన వీడియోస్ కూడా మీరు చూడొచ్చు, నేను ప్లే చేయలేను ఎందుకంటే కాపీ రైట్స్ ఉంటాయి, ఆ తర్వాత కొన్ని కొన్ని యూట్యూబ్కి సంబంధించిన కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. సో దానివల్ల నేను ప్లే చేయలేను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. అంటే ఈ ఇస్లాం మతం గురించి, మహమ్మద్ ప్రవక్త గురించి ఆ అమ్మాయి అవమానించుకుంటా ఒక వీడియో చేస్తే వెంటనే రెస్పాండ్ అయిపోయారు. రెస్పాండ్ అయిపోయి ఆ అమ్మాయిని చంపేస్తామని బెదిరింపులు కూడా రావడం జరిగింది చాలా రకాలుగా. అయితే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పకుండా ఆవిడని అరెస్ట్ చేశారనేది ఒక పాయింట్. ఎందుకంటే ఆవిడని అరెస్ట్ చేసి జైల్లో ప్రొటెక్షన్ ఇవ్వకపోతే వీళ్ళు ఏం చేసేస్తారేమో అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ టీఎంసీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు బహుశా ఈవిడ భావాలు వాళ్ళకి నచ్చక అరెస్ట్ చేశారనేది కూడా ఇంకో పాయింట్. ఎందుకంటే ఈ ఆపరేషన్ సింధూర్ చేపట్టిందేమో బీజేపీ ప్రభుత్వం, కానీ అక్కడ ఉందేమో టీఎంసీ, తృణమూల్ కాంగ్రెస్. West Bengal సీఎం ఎవరైతే ఉన్నారో మమతా బెనర్జీ, ఆవిడ మేబీ నచ్చక చేసిందని చాలా మంది ఆరోపిస్తూ ఉన్నారు. జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ అమ్మాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ వ్యాన్ ఎక్కే ముందు కూడా ఆవిడ చాలా ఘాటుగా మాట్లాడింది. ఇది డెమోక్రటిక్ కంట్రీ కాదా, ప్రశ్నించే హక్కు నాకు లేదా, భావస్వేచ్ఛ ప్రకటన లేదా అని ఆవిడ అడిగింది. ఆవిడ మాట్లాడిన దాంట్లో వాస్తవం. ఎందుకంటే ఆవిడ అభిప్రాయాలు తెలియజేసింది. అంటే ఇప్పుడు ఆవిడ బూతు పదజాలంతో మాట్లాడడం కరెక్ట్ అని నేను చెప్పట్లేదు, అది నా ఉద్దేశం కాదు. ఆవిడ ఎంచుకున్న మార్గం ఏదైతే ఉందో అది తప్పు, ఆవిడ గమ్యం కరెక్టే. అట్లే ఆ ఎంచుకున్న మార్గంలో బూతులు మాట్లాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే డచ్ పార్లమెంట్కి సంబంధించిన ఒక సభ్యుడు ఒక ఆయన మాట్లాడారు, గీర్ట్ విల్డర్ అని ఒక ఆయన కూడా మోదీ గారిని విజ్ఞప్తి చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛ ఏదైతే ఉందో దాన్ని అవమానించినట్లుగా ఉంది, మీరు ఆవిడని ఇమీడియట్ గా రిలీజ్ చేయండి అని ఆయన కూడా మోదీ గారిని విజ్ఞప్తి చేశారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆవిడకి మేము ఉన్నాం, మేము అండగా నిలబడతాం, ఆవిడని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. సనాతన ధర్మం గురించి టీఎంసీ నేతలు మాట్లాడినప్పుడు మీరు అంతా ఎక్కడికి వెళ్ళారు? సనాతన ధర్మాన్ని అవమానించినప్పుడు ఈ నేతలంతా ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు తను ఆపరేషన్ సింధూరు గురించి ఇస్లాం మతాన్ని, మహమ్మద్ ప్రవక్తని అవమానించిందని మాట్లాడుతా ఉన్న మీరు ఒకప్పుడు హిందూ దేవాలయాల మీద దాడులు జరిగితే ఏం చేశారు? హిందూ దేవుళ్ళని అవమానిస్తే ఏం చేశారు? దారుణమైన బూతులతో హిందూ దేవుళ్ళ మీద పోస్టులు పెట్టినప్పుడు ఏం చేశారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆ టీఎంసీ నేతలకి ఒక సవాల్ విసిరారు అనుకోవచ్చు మనం. అట్లే అసలు ఈ శర్మిష్ఠ పనోలిని ఎందుకు అరెస్ట్ చేశారు? అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది? అంటే మన దేశంలో ఉండి పాకిస్తాన్కి సపోర్ట్ చేసినా కానీ మనమే మాట్లాడుకోం, ఇదో పాయింట్ అనుకోవచ్చు. అలాగే పాకిస్తాన్కి మనం పాకిస్తాన్ మీద మనం దాడి చేసి ఉగ్రవాదుల్ని హతం చేయాలనేది కేంద్ర గవర్నమెంట్ అవ్వచ్చు, ఆర్మీ వాళ్ళ ఆశయం అవ్వచ్చు. దాన్ని సపోర్ట్ చేయడానికి మీకు నోరు లేదా? మీరు వెళ్ళి యుద్ధం చేయమని అడగట్లేదు కదా, ఏదో జస్ట్ ఒక పోస్టు లేదా ఒక వీడియో, మీ స్పందన ఏంటి, ఆపరేషన్ సింధూర్ గ్రేట్ అను, బాగా చేశారనో, జై హింద్ అనో, జై భారత్ అనో, ఇలాంటి ఎందుకు స్పందించలేదని ఆవిడ అడిగింది. అందరం అడగాలి, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ని ప్రశంసించడానికి యాజ్ ఏ ఇండియన్గా మనందరం మన వంతు సహకారం అందించాలి. అది చేయలేనప్పుడు ఇండియనే కాదు, శత్రు దేశం మీద మనం దండెత్తాం. ఆపరేషన్ సింధూర్ అనే ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టి మన ప్రాణాలు తీసినటువంటి మన అక్కజల్లెళ్ళ నుదుటిన సింధూరం తుడిచేసినటువంటి ఆ ఉగ్రవాదుల్ని మనం హతమార్చాం. మన దేశంలో ఉన్న మన అన్నదమ్ములే మనకు సపోర్ట్ చేయకపోతే ఇంకా మనం ఎలా ఈసారి వచ్చేటువంటి ఉపద్రవాలను మనం ఎదుర్కోగలమా? ఆ పరిస్థితిని ప్రశ్నించిందే శర్మిష్ఠ. దానికి వీళ్ళంతా మా మతాన్ని అవమానించింది, మా కులాన్ని అవమానించింది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఆవిడ అవమానించింది మీ మతాన్ని, మీ కులాన్ని కాదు. మీరు ఏదైతే ఉగ్రవాదులకు సపోర్ట్ చేసే మనస్తత్వం ఉందో దాని మీద ఆవిడ మాట్లాడింది. దాని మీద మీరు మాట్లాడడానికి ప్రయత్నించండి. లేదు మేమంతా ఇండియా తరపునే ఉన్నాం, మేము ఇండియన్స్, we are Indians అని మీరు మాట్లాడండి. శర్మిష్ఠ మాట్లాడింది మా మతాన్ని అవమానించింది, ఆ విధంగా చర్యలు తీసుకోండి ఆవిడ మీద. కానీ బాలీవుడ్కి సంబంధించినటువంటి అగ్రనటులు, అక్కడ ఉన్న West Bengal లో ఉన్నటువంటి చాలా మంది నేతలు ఎందుకు హిందూ దేవుళ్ళని అవమానించారు, ఆపరేషన్ సింధూర్ని ఎందుకు ప్రశంసించలేదు? ఈ రెండు ప్రశ్నలు అడగడానికి ప్రయత్నం చేయండి. ఆ శర్మిష్ఠ పనోలిని అరెస్ట్ చేయడం తప్పని నేను అనట్లేదు. ఆవిడ మాట్లాడిన పదజాలానికి ఆవిడని అరెస్ట్ చేస్తే ఈసారి ఇంకొక వ్యక్తి అలా మాట్లాడుకుని ఉంటారు. ఎందుకంటే మత ఘర్షణలు జరిగి రేపొద్దున దేశం అల్లకల్లోలం అయిపోకుండా ఉండడానికి ఆ నిర్ణయం తీసుకున్నారు. దానికి ఓకే, I agree. కానీ ఆవిడ మాట్లాడినప్పుడు త్వరితగతిన ఎలా అయితే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారో, హిందూ మతాన్ని అవమానించిన వ్యక్తుల్ని మీరెందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, మీరెందుకు అరెస్ట్ చేయలేదు, మీరెందుకు స్పందించలేదు? ఈ విషయాలన్నీ చాలా మంది జనాలు ప్రశ్నిస్తా ఉన్నారు. దీని మీద కూడా మీరు మాట్లాడాలి. ఇప్పుడున్నటువంటి ఈ అగ్రనటులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు రెస్పాండ్ అయినటువంటి ఈ ఇస్లాం మత సంఘ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ విషయం మీద కూడా మీరు మాట్లాడాలి. ఏమని? హిందూ మతాన్ని అవమానించినప్పుడు మీరంతా ఎక్కడికి వెళ్ళారు? హిందూ మతాన్ని హేళన చేసినప్పుడు మీరంతా ఎక్కడికి వెళ్ళారు? ఆపరేషన్ సింధూర్ని ప్రశంసించినప్పుడు మీరంతా ఎక్కడికి వెళ్ళారు? ఆపరేషన్ సింధూర్ని అవహేళన చేసినప్పుడు మీరంతా ఎక్కడికి? ఈ విషయాలన్నీ మీరు కూడా ఇక స్పందించాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ విషయం మీద నా అభిప్రాయం అయితే ఇది. మనం ఒక ఇస్లాంకి ఒక క్రిస్టియన్కి అన్యాయం జరిగితే, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయితే మన గవర్నమెంట్లు వెంటనే స్పందిస్తున్నాయి. హిందూ మతానికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే ప్రశ్నించే పరిస్థితి లేదు. అగ్ర నటుల నుంచి అగ్ర నాయకులు, రాజకీయ నేతలు, ఓట్లు దండుకునే రాజకీయ నాయకులు కూడా హిందూ మతానికి అవమానం జరిగిందంటే ప్రశ్నించే పరిస్థితి లేదు. ఎగ్జాంపుల్, హైదరాబాద్లోని ముత్యాలమ్మ గుడిలో అంత పెద్ద దారుణం జరిగితే ముత్యాలమ్మ గుడిని దుండగులు నాశనం చేస్తే ఎవరో అఘోరి వచ్చి మాట్లాడే స్థితికి వచ్చారు. అసలు ఆ అఘోరి మాట్లాడే కంటే ముందే మన ప్రభుత్వాలు స్పందించి ఆ దారుణాన్ని అరికట్టి ఆ దారుణానికి ఒడిగట్టిన వ్యక్తి ఎవరో అరెస్ట్ చేసినట్లయితే మన హిందూ మతాన్ని, మన హిందువుల్ని కొంతవరకు గౌరవించినట్లుగా మనం సాటిస్ఫై అయ్యేవాళ్ళం. అది కూడా జరగట్లేదు. ఇక్కడ ఎక్కువ పర్సంటేజ్ ఉన్నటువంటి హిందువులు మనోభావాలు దెబ్బతిన్న, హిందువులు ఆలయాలు ధ్వంసమైన ఎవరు పట్టించుకోరు. అదే ఇస్లాం మతాన్ని లేదా క్రిస్టియానిటీని ఎవరైనా ఒక మాట అన్నారంటే ఈ రకంగా రెస్పాండ్ అవుతున్నారు. ఫ్రెండ్స్, ఈ క్రిస్టియన్స్ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, అందరం అన్నదమ్ముల్లాగా జీవిస్తున్నాం ఈ దేశంలో. మత గొడవలు పెట్టి మత కల్లోలాలు రేపే వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళని బేస్ చేసుకొని వాళ్ళ మాటలు నమ్మి ఇస్లాం మతాన్ని అవమానించడం హిందువులు, హిందూ మతాన్ని అవమానించడం ముస్లిమ్స్, ముస్లిమ్స్ ని హిందువుని అవమానించడం క్రిస్టియన్స్, ఇలా చేయడం కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.